పేరాబత్తుల గెలుపుతో యువత అభివృద్ధి చెందుతుంది. జనసేన నాయకులు సలాది. యువతకు ఉద్యోగావకాశాలు కల్పించడంలో, అభివృద్ధి చెందడంలో ముందుకు వెళ్లాలంటే ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాల కూటమి బలపరిచిన ఎమ్మెల్సీ అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖరంను అత్యంత భారీ మెజారిటీతో గెలిపించాలని జనసేన సీనియర్ నాయకులు, తూర్పుగోదావరి జిల్లా రాధారంగ మిత్ర మండల అధ్యక్షులు మరియు A P film chamber and commerce committee member Saladi Srinivasababu తెలిపారు. కాకినాడ రూరల్ మండలం వలసపాకల గ్రామం సంతోష్ నగర్, సింహాద్రి నగర్, కాలువగట్టు ప్రాంతాల్లో విస్తృతంగా ఇంటింటికి తిరుగుతూ కరపత్రాలను అందజేస్తూ పర్యటించారు. ఈ సందర్భంగా సలాది మాట్లాడుతూ విద్యావంతులకు ఓటు వేసి గెలిపిస్తే యువతకు అన్ని విధాల అవకాశాలు కల్పించేందుకు కృషి చేస్తారని తెలిపారు. అలాగే ప్రతి ఒక్కరూ ఓటు వేసి ఎమ్మెల్సీగా పేరాబత్తుల రాజశేఖరంను గెలిపించుకుంటామంటూ తెలుపుతున్నారని అన్నారు. గెలుపు ఖాయం, భారీ మెజార్టీ ఖాయమని తెలియజేశారు.
అమ్మా, మీరు రోమన్ అంకి కానీ, ఇంటూ మార్క్ కానీ, టిక్ మార్క్ కానీ, సిగ్నేచర్ కానీ చేయకూడదు.
ఈ కార్యక్రమంలో జనసేన సీనియర్ నాయకులు కోనేటి రామకృష్ణ, నాయకులు పెరికల్ గౌతమ్, గ్రామ కమిటీ వైస్ ప్రెసిడెంట్ పండునాయుడు, సలాది నాగబాబు, కొసిరెడ్డి దొరబాబు, కాట్నం ప్రసాద్, ఆర్టీసీ మూర్తి, వెంకట్రావు, శివ, గంగాద్రి, ప్రవీణ్ బాబా, సాయి, దుర్గా ప్రసాద్, నాగేశ్వరరావు, చిన్న గంగబాబు, కొప్పిశెట్టి లోవరాజు, రాంబాబు, అడబాల సత్యనారాయణ నాయకులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
అది ఇన్వాలిడ్. ఇది ఒకటే నిలువు గీత ఇలా పెడితేనే ఓటు వ్యాలిడ్ అవుతుంది. ఆ పేరాబత్తుల రాజశేఖరం మీ ఓటు మీకు ఏడో తారీఖున జరగబోయే ఎమ్మెల్సీ ఎలక్షన్స్కి మన మూడు పార్టీలైనటువంటి ఎన్డీఏ ఎమ్మెల్సీ అభ్యర్థిగా శ్రీ పేరాబత్తుల రాజశేఖర్ గారిని అభ్యర్థిగా ఎన్నుకోవడం జరిగింది. వారు ఇరవై ఏడో తారీఖున వారు ఇచ్చే బ్యాలెట్ పేపర్కి మీరు అందరూ కూడా ఒకటి మొదటి ప్రాధాన్యత ఓటు ఇలాగ నిలువు గీత ఆ యొక్క బాక్స్లో వేయాలని అందరినీ కోరి ప్రార్థిస్తున్నాం. ఎందుకంటే గతంలో అందరూ కూడా ఇంటూ మార్క్ పెట్టి, టిక్ మార్క్ పెట్టి, సిగ్నేచర్ పెట్టి, చుక్కలు పెట్టి ఆ ఓట్లన్నీ ఇన్వాలిడ్ చేశారు. ఇన్వాలిడ్ చేయడం వల్ల చాలా నష్టపోయాం. ఒక క్యాండిడేట్ దగ్గర దగ్గర వరకు వచ్చి రెండు వేల ఓట్లతో మొదటి ప్రాధాన్యత ఓటు పడక ఇన్వాలిడ్ అయిపోయి ఆయన ఓడిపోవడం జరిగింది. సో ఇది జరగకుండా మీరందరూ కూడా ఈ మొదటి ప్రాధాన్యత ఓటు, రెండు మూడు మనకు అనవసరం, ఒకటి ప్రాధాన్యత ఓటు మటుకు పేరాబత్తుల రాజశేఖర్ గారికి ఓటేసి, మంచివాడు, స్నేహశీలి, ఆయన మాజీ ఎంపీపీ, మాజీ జడ్పీటీసీ, ఎంతో ఎంతో రాజకీయ అనుభవం ఉన్న పేరాబత్తుల రాజశేఖర్ గారిని ఎమ్మెల్సీ అభ్యర్థిగా మనం ఎన్నుకొని ఆయనకి అఖండ మెజార్టీ చేకూర్చాలని అందరినీ కోరి ప్రార్థిస్తున్నాం. జై హింద్.
ఎవరు మాడతారా?
గౌతమ్.